Telugu Desam party నుంచి బయటకు వెళ్తాను అని ప్రకటించినటువంటి vijaywada ఎంపీ కేశినేని నాని గారు ఆ తర్వాత వాళ్ళ కూతురు శ్వేతతోటి కార్పొరేటర్ పదవికి టీడీపీ సభ్యత్వాన్ని కూడా కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయించారు. ఆమోదం పొందగానే టీడీపీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తామన్నారు. vijaywadaలోని ఆయన ఆఫీస్లో టీడీపీ జెండాలు, చంద్రబాబు ఫ్లెక్స్లు అన్నీ కనుక తొలగించేసి పక్కన పెట్టారు. ఈ క్రమంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారు అనే వార్తలు అయితే బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు ఇప్పటికే ఆయనతో సంప్రదింపులు కూడా పూర్తి చేశారు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన కలిసే అవకాశం ఉంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే రేపే ఆయన వైసీపీ కండువా కప్పుకోవచ్చు అన్నది ప్రస్తుతం సర్క్యులేట్ అవుతున్నటువంటి వార్తల సారాంశం. ఇంతవరకు బాగానే ఉంది. కానీ కేశినేని నాని గారు వైసీపీలోకి వచ్చిన తర్వాత డెఫినెట్లీ ఏవో కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి కదా. కొన్ని మీడియాలో కథనాల ప్రకారం తనకు ఎంపీ సీటు కన్ఫర్మ్ చేయడంతో పాటు తన మనుషులకు ఐదు మందికి ఆ నియోజకవర్గ పరిధిలో ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి అని చెప్పి కేశినేని నాని అడుగుతున్నారు అన్నది కొన్ని మీడియాలు ప్రసారం చేస్తున్నటువంటి వాళ్ళ అంచనా, అంటే వాళ్ళ వార్తలు, ఐదు ఎమ్మెల్యేలు అడుగుతున్నారు అని. అది పాసిబుల్ కాకపోవచ్చు, బట్ అట్లీస్ట్ ఆ ఎంపీతో పాటు కనీసం రెండు ఎమ్మెల్యే టికెట్లైనా మా వాళ్ళకి కావాలని అడుగుతారు. అందులో ఒకటి వాళ్ళ కూతురు కూడా అడిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది కదా. ఒకటైతే ఇంకొకటి అడుగుతారు. అండ్ తన ఎంపీ పరిధిలో ఉన్నటువంటి ఐదు సీట్లలో కూడా తను సూచించిన వాళ్ళకి టికెట్లు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు అన్నది కొన్ని మీడియాలు ప్రసారం చేస్తున్న వార్తల సారాంశం. మరి కనీసం రెండైతే అడుగుతారు, మరి ఆ రెండైనా సాధ్యమవుతాయా? కేశినేని నాని పెట్టిన కండిషన్స్ ఫుల్ఫిల్ చేయడం వైసీపీకి అంత ఈజీ టాస్కేనా అని అంటే ఏమో మరి. ఆయన వైసీపీలోకి చేరిన తర్వాత అప్పుడు why YCP అధిష్టానానికి క్లారిటీ వస్తుందేమో. కారణం ఏంటి అంటే తనకు vijaywada ఎంపీ టికెట్ కన్ఫర్మ్ చేశారు అనుకోండి, vijaywada ఈస్ట్ వాళ్ళ కూతురు శ్వేతకు అడుగుతారు. మరి ఈస్ట్ నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి ప్రస్తుతం ఆయన ఏం కావాలి, ఆయనకి ఎక్కడ అడ్జస్ట్ చేస్తారు? అండ్ మైలవరం టికెట్ కూడా తనకు సన్నిహితంగా ఉన్న సుబ్బారావుకి ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు అంటున్నారు. vijaywada పశ్చిమ బేగ్కి ఇవ్వాలి అని, తిరువూరు కూడా ఆయన చెప్పిన వ్యక్తికి ఇవ్వాలి అని, నందిగామ ఇంకొకరికి ఇవ్వాలి అని ఇన్ని ఇన్ని చెబుతూ పోతున్నారు. కనీసం వాళ్ళ కూతురుతో పాటు ఇంకొక సీట్ అయినా కానీ తనకు చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి అని అయితే అడుగుతాడుగా. ఇప్పుడు ఈస్ట్ వాళ్ళ కూతురికి ఇస్తే అక్కడ టికెట్ ఆశించే వ్యక్తిని ఎక్కడికి పంపించాలి? వెస్ట్ మళ్ళీ ఆయన చెప్పిన వ్యక్తికి ఇస్తే అక్కడ ఆల్రెడీ నియమించిన వాళ్ళని ఎలా మార్చాలి? వైసీపీకి డెఫినెట్లీ ఇది ఒక టాస్కే.
కేశినేని నాని కండిషన్స్ పెట్టి వైసీపీలోకి వస్తే ఆ కండిషన్స్ను ఫుల్ఫిల్ చేయడం వైసీపీకి అంత ఈజీ కాదు, కాదు కూడదు. కేశినేని నాని ఎంపీ టికెట్ అంతవరకు కనుక వైసీపీతో ఒక ఒప్పందానికి వచ్చి మిగిలిన విషయంలో కనుక వైసీపీ అధిష్టానం నిర్ణయానికే నేను పని చేస్తానని చెప్పి ఆ ఫ్రీ హ్యాండ్ కనుక కేశినేని నాని ఇస్తే అభ్యంతరం లేకపోవచ్చు. కాదు అంటే ఇటు వైసీపీకి బిగ్ టాస్కే, మళ్ళీ అంతా షఫలింగు, టికెట్ ఆశించే వాళ్ళు, మళ్ళీ వాళ్ళ అసంతృప్తులు, ఇంకో గోల ఇంకో గోల, ఇది ఇంకొక టర్న్కు దారి తీస్తుంది. మరి చూడాలి. అనుకున్నట్లు ఈరోజు సీఎం గారిని కేశినేని నాని కలుస్తున్నారా? రేపు వైసీపీలో నిజంగా చేరతారా? లేకుంటే ఆయన కండిషన్స్ని మ్యాచ్ చేయలేము అని చెప్పి వైసీపీని మా చేత కాదని ముందే చెప్పేస్తుందా? ఏమో, ప్రతి ప్రశ్నకి రెండు రోజుల్లో సమాధానం దొరుకుతుందేమో చూద్దాం.